బండి సంజయ్ Terrorist, మావోయిస్టు, ఉగ్రవాది సంఘానికి నాయకుడు. ఎలా చెప్పనా? మావో అనే అతను చైనా లీడరు, పక్షులను చంపిండు, వీడు గాంధీని చంపిండు. గాడ్సే మీ వాడు కాదా బండి సంజయ్? నక్సలైట్లు వచ్చేస్తారు, వాళ్ళకేం అవసరం అడవులలో పోయి ఉన్నీకి? పొరపాటు అవుతుంది వాళ్ళ ద్వారా. కళాన్ని వాడతలేరు, కవిత్వాన్ని వాడతలేరు. ఆ? గాంధీ గారిని చంపింది గాడ్సే, మీ వాడు కాదా? మీ పార్టీ నెంబర్ కాదా? ఎవరు చేయించింది అది? మీ పార్టీ వాళ్ళు కాదా బండి సంజయ్? అంటే మీరు గాడ్సే ద్వారా కాలుస్తే గాంధీ చనిపోయింది కరెక్ట్ అంటారా? హే రామ్ అని చనిపోయిండు గాంధీ గారు మీ వల్లే. శాంతిదూత హే రామ్ అని చంపి పారదెంగిండ్రు, మీ వాడు కాదా? ఎందుకు బట్కాయిస్తున్నావు బండి సంజయ్? ఇటు పోతే అటు పోతావు, అటు పోతే ఇటు వస్తావు. అరే క్షమాపణ అడుగురా బాబు, క్షమించమని అడుగురా తెలంగాణ వాళ్ళను. మార్వాడి హిందీ మాట్లాడినంత మాత్రాన వాడు హిందువు కాడు, నేను తెలుగు మాట్లాడినంత నేను హిందువుని కాదు. మనుషులంతా ఒకటే. మానవ జన్మ మంది. భారత్ మాతాకి జై. తప్పేముందిరా? ఇండియాకి జై వద్దా? హిందుస్థాన్కి జై వద్దా? ఏదన్నా భూమి మందే కదరా. స్వాతంత్రం తెచ్చినోడిని చంపింది నువ్వు కాదా బండి సంజయ్, మావోయిస్ట్ వెధవా? మావో నువ్వు కాదా? మీ లీడర్లు కాదా? చెప్పు బండి సంజయ్. ఇంకా ప్రశ్నలు కావాలా? ఇంకా అడగమంటావా? ఎంత దూరం పారిపోతావు నువ్వు? ఎన్ని రోజులు బతుకుతావు నువ్వు? నేను ఎన్ని రోజులు బతుకుతా? ఎందుకు తగాదాలు అంతం చేయరి, తగాదాలు పెట్టకర్రి. ఇవాళ నేషనల్ లీడర్ నిన్ను అంటున్నా, 1000 గొంతులు లేస్తాయి. మోదీ డ్రెస్ దిగిపోతుంది, సాయిబులది వేషం.
జాగ్రత్త బిడ్డ, పద్ధతిగా నడుచుకో, భటకాయించకు జనాలను. జై హింద్ అను, భారత్ మాతకి జై అను, హిందుస్థాన్ జిందాబాద్ అను, భారత్ మాతకి జై అను, ఇండియా జిందాబాద్ అను. ఎందుకురా టాపిక్ని మారుస్తున్నారు? ఎంత చెంచాగిరి చేస్తే చేసుకోరి, పోతారు ఒకరోజు, మట్టిలో కలిసో గాల్లో కలిసో. బుద్ధి జ్ఞానం ఉండాలా, చంపాల్సిన అవసరం లేదు. ఓ కవి చాలు. తెలియక పాపం మా వాళ్ళు నక్సలైట్లు అడవులలో ఉన్నారు. వాళ్ళని మావోయిస్ట్ అంటాం, అసలు మావోయిస్ట్ నువ్వే కదరా బండి సంజయ్, కాదా? వాళ్ళు వచ్చి గన్నులు వదిలే, గన్నులు ఎత్తనికి చేసింది నువ్వు కాదారా? ఏ గాంధీలాగా కాలువరా అని చెప్పి చెప్పాలా? వాళ్ళు వచ్చేస్తారు, సరెండర్ అవుతారు, వాళ్ళ జీవితాలకు గ్యారంటీ ఇస్తావా? దాని తర్వాత వేరే వాళ్ళని తీసుకుంటావు, లేదంటే పాకిస్తాన్ అంటావు. పక్కింటోడు సుఖంగా ఉండొద్దారా? ఏ వేదం చెప్తుంది? నాకు కూడా చూపించు. నేను కూడా చదువుతుంటా భయ్, నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంది చదవాలని ఇంట్రెస్ట్ ప్రతి భారతీయునికి ఉంది, ప్రతి ఇండియన్కి ఉంది. నీ పక్కింటోడు ఊరికే పుల్లలు పెడుతుంటే నువ్వు ఏం చేస్తావు బండి సంజయ్? పాకిస్తాన్ అంటావు, రోహింగ్యాలని అంటావు. అరే దేశాన్ని చక్కగా చేయండి రా బాబు, మంచి లీడర్లుగా చదువుకో. మావోయిస్ట్ గురించి కావాలంటే నా వీడియో కింద ఉంది చూసుకో, నా ఫేస్బుక్ ఐడిలో కింద వీడియో అదే ఉంటుంది, చూసుకో, చెక్ చేసుకో. జై హింద్, భారత్ మాతాకి జై.